నాకు తెలిసి బండి మీరు అందరు చూసే ఉంటారు, మళ్ళీ నేను కొత్తగా చూపించాల్సింది అయితే ఏం లేదు. సో ఇక్కడ Mahesh బండి అయితే ఎయిట్ అయితే ఉంది. మనోళ్ళది సగ్గు బియ్యం, నాది వచ్చేసి ప్లైవుడ్ షీట్స్. కాకపోతే కట్టడం మాత్రం సేమ్ అయితే వచ్చింది. మనోడు స్పీడ్గా వెళ్ళిపోతే నేను కొంచెం స్లోగానైతే ఉన్నా. మొత్తం సత్తుపల్లి దగ్గరనైతే ఉన్నాం అనమాట present. Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ Harish. సో మన పేపర్స్ అయితే వచ్చేసినాయి. మన లోడింగ్ వచ్చేసి ఎయిపూరు. కాకపోతే నిన్నటి నుండి వీళ్ళు రాయపూరు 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 అని చెప్పేస్తే నేను ఎంత చెక్ చేసినా కూడా మనకైతే దొరకలేదు. మన లోడ్ వచ్చేసి చిట్యాల దగ్గర ఎయిపూర్ అని చెప్పేసి అయితే ఒక ఊరు ఉంటుంది. అంటే వెలిమినేడు దాటాక బ్రిడ్జ్ ఉంటుంది కదా, అక్కడ నుండి కిందికి వెళ్తే కొంచెం ముందుకు వెళ్ళాక లెఫ్ట్ సైడ్లో డిఈసి ఇండస్ట్రీస్ అని అయితే ఉంటుంది. ప్లైవుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే జరుగుతుంది అన్నమాట అక్కడ. అక్కడికి మన లోడింగ్ అయితే అయింది. మన లోడింగ్ చెప్పాను కదా, ఒక టన్నుకి పదకొండు వందల యాభై రూపాయలు కానీ అయితే రాశారు. అండ్ మన బండి కూడా ఈరోజు కొంచెం ఓవర్ వెయిట్ అయితే వచ్చింది. మన Overload బ్రో ఉన్నాడు కదా, మన Overload బ్రో మొత్తం Overload చేయించిండు బండిని. కొంచెం అంటే మామూలుగా చిన్న సన్న కొంచెం కాదు, ఇది ఎట్లాగో నేను ఆల్రెడీ అన్లోడింగ్ పాయింట్లు ఉన్నప్పుడు వస్తుంది కాబట్టి వీడియో ఎంతో చెప్తాను. ఎనిమిది టన్నులు ఎక్కువ వచ్చింది లోడు. ఇక్కడ నుండి బయలుదేరుతా అంటేనే నాకైతే భయం అవుతుంది, ఎక్కడెక్కడ ఎవరు RTOలు ఆపుతారా ఏం కథ అనేది అయితే భయం అవుతా ఉంది. సో చిన్న చూసుకుంటానైతే వెళ్ళాలి. వర్షం ఇవాళ మొన్న మనం వచ్చేటప్పుడు వర్షం పడ్డట్టు ఇవాళ కూడా పడితే దేవుని దయ వల్ల ఎవ్వరు ఉండరు, చక్కదనంగా మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇక మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఎనిమిది టన్నులు ఎక్కువ ఉన్న బండి మాత్రం జమ్మున లేస్తుంది. సో ఇక్కడ ఈ బండి ఉంది కదా, ఈ బండి కూడా సేమ్ అదే కంపెనీకి లోడు. కాకపోతే మన బండి వచ్చేసి షీట్స్, ఇది వచ్చేసి సైజ్ కర్ర అన్నమాట లోడు. అన్న కూడా పేపర్స్ కోసం అయితే వెయిట్ చేస్తా ఉన్నాడు. పేపర్స్ వచ్చాక అన్న కూడా బయలుదేరుతాడు. కాకపోతే అవి కర్రలు కాబట్టి ఫారెస్ట్ చెక్ పోస్టులు అయితే ఉంటాయి. ఆయన ఫారెస్ట్ చెక్ పోస్టులు కట్టుకుని రావాలి, మనకు అవసరం అయితే లేదు. మనది ప్లైవుడ్ మధ్యలో ఇరికిస్తారు కదా ఆ షీట్ అన్నమాట లోడింగ్, కాబట్టి మనకు అలాంటిది అయితే ఏం అవసరం లేదు. ఇక్కడ నుండి మనం సామర్లకోట, పెద్దాపురం సేమ్ మనం నిన్న వచ్చిన రోడ్లోనే మనం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
మహారాజ్ మహారాజా భారత్ పిఠాపురం చాలా ఫేమస్ అయిపోయింది.
పిఠాపురం మహారాజా వారధి ఎక్కువ మనకు ఏదో బరువు గుంజినట్టు ఏమో అనిపిస్తలే, బండి నార్మల్గానే పోతుంది. పాసింగ్లో తెరిస్తే ఎట్లా పోతుందో అట్నే పోతుంది బండి.
ఇది అప్పుడే గేర్ పెంచమని కూడా చెప్తాంది. ఇప్పుడే మన బండి లోడ్ వేసుకొని అయితే వచ్చినాం. యాక్చువల్గా Mahesh బండి నిన్ననే నాకు కనిపించింది. అంటే మన వాళ్ళు సగ్గుబియ్యం లోడ్కి అయితే వెళ్ళారనమాట. ఈ సగ్గుబియ్యం లోడ్ వచ్చేసి అగర్తలకైతే అయితే వెళ్తా ఉంది. అక్కడ రెండు బండ్లు ఎంటీ బండ్లు కలుసుకున్నాం. మళ్ళీ సేమ్ ఈ టైంకు రెండు బండ్లు లోడ్ బండ్లు, మళ్ళీ లోడ్ కూడా సేమ్ ఉన్నది చూడండి, సేమ్ కట్టారు. కాకపోతే నాది ఇంకొంచెం హైట్ వచ్చింది, ఇది కొంచెం హైట్ తక్కువ ఉంది. అంటే ఈ బండికి ఇప్పుడు మళ్ళీ Mahesh వస్తున్నాడంట అగర్తల వెళ్ళడానికి. మనమైతే డైరెక్ట్ ఒక నాలుగు ట్రిప్పుల్ని అయితే నేనైతే లోకల్ అయితే తిరుగుతా. లోకల్ తిరిగినాకనే మనకు వీల్ అలైన్మెంట్లు, కట్టలు మోపింగ్లు ఇవన్నీ చేయించుకున్నాకనే బయటికి బండి తీయడం అనేది అయితే మన పాలసీ. సో అదనమాట. సో బండి అయితే ఒకసారి ఎక్కి లోపల కూడా ఎలా ఉందో చూద్దాం. బండి అయితే సూపర్ కట్టించాడు మనోడు. సింపుల్గా ముగ్గురు పండుకోవచ్చు ఇంట్లో నిలువుగా, ఇట్లా నిలువుగా ముగ్గురు పడుకోవచ్చు. Hi bro. మళ్ళీ వీళ్ళిద్దరు వచ్చేసి మన పాత బండి ఉంది కదా లేలాండ్ ఫోర్టీన్, సో ఆ బండికి అయితే వెళ్తారంట. మళ్ళీ Mahesh యాదన్న వాళ్ళిద్దరు కలిసి ఈ బండికి అంటే ఈ కొత్త బండికి తీసుకొని డైరెక్ట్ అగర్తలకి అయితే వెళ్తా ఉన్నారు. బండి మాత్రం చాలా డబల్ డబల్ న్యూట్రల్ కదా ఇది, ముగ్గురు పండుకోవచ్చు మంచిగా నిలువుగా, బాగుంది. నెక్స్ట్ మనం కూడా అయినా నేను ఇక ఫోర్టీన్లోకి వెళ్ళాను, వెళ్తే డైరెక్ట్ సిక్స్టీన్కి వెళ్తా. సిక్స్టీన్ అయితేనే కొంచెం మనకు బెటరు. సో మనకి ఇక ఇక్కడనే ముచ్చట పెట్టుకుంటే కూర్చుంటే మనకు లేట్ అయిపోద్ది. ఇక అన్నకి బాయ్ చెప్పేసి మనం అయితే చిన్న బయలుదేరిపోదాం. అసలే ముందు రాజానగరం అదంతా మళ్ళీ గోతుల ఏరియా, ఆల్రెడీ చీకటి అయితే పడిపోయింది. మొన్న రాజానగరం దగ్గరనే మీరు చూసారు కదా, మొత్తం బ్యాక్ బంపర్ అయితే బెండ్ అయిపోయింది. సో ఇక మనం కొంచెం చూసుకుంటా గోతులు చూసుకుంటా వెళ్ళిపోవాలి. ఆల్రెడీ మీకైతే చెప్పాను మన బండి కొంచెం Overload అయితే ఉందని చెప్పేసి కొంచెం చూసుకుంటా చూసుకుంటూ వెళ్ళాలి. దానికోసం బయలుదేరదామని అయితే చూస్తున్నాం. సో రైట్ అన్న, బాయ్. మై పొద్దు పొద్దుటికి వస్తారంటున్నా, పొద్దున్నే వచ్చేస్తారా? అది రాగానే మీరు ఆ బండి తీసేసుకొని, అది ఎక్కడ unload? Kakinada. Okay okay bro, right bro. బిల్లులు చూసి పోర్టుకే అనుకుంటా నాకు తెలిసి, పోర్ట్ కదా. ఓకే ఓకే సరే రైట్ బ్రదర్. ఇక మనం బయలుదేరిపోదాం, మనకు లేట్ అయితే అయిపోతుంది. మళ్ళీ ఎప్పుడైనా రెండు బండ్లు మళ్ళీ ఇట్నే ఎప్పుడే ఎప్పుడైనా కలుసుకుంటాయి. మళ్ళీ Mahesh తో కూడా కలిసి వీడియో అయితే చేద్దాం. నాకు తెలిసి బండి మీరు అందరు చూసే ఉంటారు, మళ్ళీ నేను కొత్తగా చూపించాల్సింది అయితే ఏం లేదు. సో ఇక్కడ Mahesh బండి అయితే ఇటు అయితే ఉంది. మనోళ్ళది సగ్గు బియ్యం, నాది వచ్చేసి ప్లైవుడ్ షీట్స్. కాకపోతే కట్టడం మాత్రం సేమ్ అయితే వచ్చింది. బయలుదేరదాం పదండి ఇక మనం.
నిమ్మల నిమ్మల ఒక్కొక్కటి ఎంత ఉంది నాయన, ఓ టిప్పర్ పడుతుంది.
ఓ నాయన చెరువు.
నా బ్యాక్ బంపర్ అసలు ఉందో ఊసిపోయిందో చూడాలి. ఆ గోతులలో దునికి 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 వచ్చిన, జాగ్రత్తగానే దునికిచ్చిన. అమ్మ ఏం కాలే, అసలు దెబ్బ కూడా తాకలే దీనికి, అంత నిమ్మలంగా వచ్చిన. కాకపోతే మొన్న పాపం తమ్మునికి అర్థం కాలే, వాటర్ ఉండేసరికి అర్థం కాలే. ఇప్పుడు మనకు వాటర్ లేవు కాబట్టి గోయిలు ఎంత ఉన్నాయి ఏం కథ అనేది మనం చూసుకొని నిమ్మలంగా రావడం అయితే జరిగింది. మనకు ఎక్కడ కూడా మనకు ఏం తాకలేదు. రోడ్డు అయితే చూసారుగా ఎలా ఉందో. సో ఆ రోడ్లో వచ్చేసరికి సలుపులు అణిగినాయి. నిమ్మలంగా గేర్లు మార్చి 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 ఇక మొత్తానికి అయితే దివాన్ చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాం. దివాన్ చెరువు దగ్గర ఆపేసి ఇక మన బంపర్ గిట్లా ఏమన్నా తాకిందా అని మళ్ళీ ఒకసారి చూసుకొని ఇక్కడ ఒక టీ తాగేసి మళ్ళీ అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం. తెల్లారేసరికి మా ఊరికైతే రీచ్ అయిపోతాం మేము. గోదావరి బ్రిడ్జ్ మీదనైతే ఉన్నాం. మనకు ఇక్కడ అయితే ట్రాఫిక్ ఘోరంగానైతే ఉంటది. ఈ టైం టెన్ అయితే అవుతుంది కాబట్టి మనకు ఎక్కువ వెహికల్స్ అయితే ప్రైవేట్ ట్రావెల్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ పూరి జగన్నాథ్ వెహికల్ అయితే వెళ్తుంది కదా. సో ఈ విధంగా మనకు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఎక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉంటది. హైదరాబాద్కి అయితే వెళ్తా ఉంటాయి కదా రాజమండ్రి నుండి. సో ఆ బస్సెస్ అయితే ఉంటాయి. పాత వీడియోస్ లో కూడా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటది. నేను ఓన్లీ ట్రక్ అంటే జస్ట్ నడపడమే కాదు, ట్రక్ గురించి కానీ అక్కడ మనం వెళ్ళే రోడ్ల గురించి కానీ దాని చరిత్రల గురించి హిస్టరీ ఉంటాయి కదా, దాని గురించి కూడా నేనైతే చాలా వరకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఒకవేళ ఎవరైనా మన పాత వీడియోస్ మిస్ అయ్యి ఉంటే ఒకసారి మన ఛానల్ని ఓపెన్ చేసేసి ఓల్డ్ వీడియోస్ కొట్టేసుకొని మీరైతే చూడొచ్చు అనమాట. స్ట్రైట్ గా వెళ్తే మనకు చెన్నై Highway ఇది. మనం దేవరపల్లి నుండి ఖమ్మం రూట్ లో అయితే వెళ్ళాలి. ఖమ్మం రూట్ లో అయితే వెళ్ళిపోవాలి. అశ్వరావుపేట, సత్తుపల్లి, ఖమ్మం. మనం ఈ రూట్ లో వస్తే ఒకవేళ నైట్ నిద్ర కనుక వచ్చినట్లయితే ఇక్కడ బ్రిడ్జి కిందనే మనకు పార్కింగ్ ప్లేస్ అయితే ఉంటది. స్పెషల్లీ ఫర్ నిద్ర వచ్చిన వాళ్ళ కోసం అన్నట్టు. ఓన్లీ లారీల కోసం అనే కాదు, ఎవరైనా ఏ వెహికల్ అయినా అటు పక్కన ఆపేసుకొని మంచిగా పడుకొని నిమ్మలంగా వెళ్ళిపోవచ్చు. మనకి ఇక్కడనే అంబులెన్స్లు కూడా ఉంటాయి అన్నమాట, Highway అంబులెన్స్లు అవి ఎక్కువ ఉంటే బాగుండు.
స్ట్రైట్గా వెళ్ళిపోతే ఖమ్మం, ఖమ్మం, వరంగల్, కరీంనగర్, మంచిర్యాల, పెద్దపల్లి. సో గైస్, ఇంతసేపు మనం అయితే అక్కడ పెద్దాపురంలో కొత్త బండి చూసినాం కదా Mahesh ది. సో మళ్ళీ మనోడు ఆ బండికి వెళ్తున్నాడు అని చెప్పాను కదా, మళ్ళీ ఇటు రిటర్న్ వస్తున్నాడు. ఆల్రెడీ ఫోన్ అయితే చేసేసుకున్నాం ఇద్దరం. ఎక్కడ ఎక్కడ దొరుకుతాడు ఎక్కడ దొరుకుతాడు అని ఇట్లా చూసుకుంటూ వస్తా ఉన్నాం. సడన్ గా ఇక్కడనే ఒక యాక్సిడెంట్ అయింది. మనోడు స్పీడ్ కట్టింగ్లో వెళ్ళిపోతున్నాడు, ఎందుకంటే డౌన్ ఉంది ఇటు సైడ్ రోడ్డు. మనోడు స్పీడ్గా వెళ్ళిపోతుంది, నేను కొంచెం స్లోగానైతే ఉన్నా. మొత్తం సత్తుపల్లి దగ్గరనైతే ఉన్నాం అన్నమాట ప్రజెంట్.
సత్తుపల్లి సత్తుపల్లిలో
ఇక్కడ ఒక యాక్సిడెంట్ అయితే జరిగింది. డీసీఎం లోపలికి అయితే చొచ్చుకపోయింది రైట్ సైడ్కి. వాడు ఎట్లా ఎట్లా పడ్డాడంటే తమ్ముడు వాళ్ళకు.
ముందుగా కారు వచ్చినట్టు అటు కొట్టేసింది రైట్.
ఒకసారి ఆ యాక్సిడెంట్ కూడా ఒకసారి చూద్దాం.
ఇలానే జరుగుతాయి యాక్సిడెంట్.
చెప్పు తమ్ముడు, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం కదా?
అది అది అగర్తల వెళ్తున్నాం అన్న. కాకపోతే మన కొత్త బండి అక్కడ లోడ్ చేసి పెట్టారు, అది తీసుకొని వెళ్ళిపోతా. రోడ్లు కొంచెం బాగాలేవంటాయి చూపిద్దామని.
అదే మొన్న యాదన్న కూడా ఫస్ట్ బండి నేను కొత్త బండి నేను తోలాలి
ఆయన కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యండి ఇక. అట్లనే ఆయనకు కూడా ఇక నడిపినట్టు ఉంటుంది, రెండు ట్రిప్పులు దిగినట్టు ఉంటుంది అని చెప్పేసి
రెండు ట్రిప్పులు తిరిగేసి ఆలోపు వాళ్ళు ఈ బండికి వచ్చేస్తారా?
ఈ బండికి వచ్చేస్తారు.
సరే అక్కడికి వెళ్ళి ఏమైందో చూద్దాం పదండి.
వాళ్ళు ఏమన్నా అంటారు, అందరు ఆడ పడుకున్నారు.
పడుకున్నారా?
పండుగ కారు పెట్టుకుని
పండుకున్నారంటే ఇబ్బంది అవుతుంది, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయాలి?
ఏమవుతుంది, వాళ్ళని ఎంత డిస్టర్బెన్స్ చేయడం, రన్నింగ్లో పోతుంటే తీసుకొని అయిపోతుంది ఇక. అమ్మ రూట్లో వెళ్తుంది, ఇటు నుంచి అటు వెళ్తుంది, మేము ఇటు వెళ్తున్నాం. అయితే అటు నుంచి వచ్చేటప్పుడు చూసినాం కానీ సడన్గా ఇక అరే ఆ లోపల పోయింది వాళ్ళందరూ ఆడ పడుకున్నారు, ఎందుకు డిస్టర్బెన్స్ అని చెప్పేసి అక్కడ ఆపలేదు ఇక బండి. అయినా ఆపడానికి కూడా ప్లేస్ లేదు ఈ రూట్లో. అక్కడ ముందర అక్కడ సైడ్ ప్లేస్ ఉంటే అక్కడ ముందుకెళ్ళి ఆపొచ్చిన అన్న బండి ఈడ ఉందని చెప్పేసి మొత్తం లోపలికి వెళ్ళిపోయింది.
డీసీఎం మహారాష్ట్ర.
మహారాష్ట్ర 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 బండి మొత్తం రైట్ గుద్దేసింది.
క్యా హువా భాయ్? పొద్దుగాల ఐదింటి వరకు మనం ఇంటికైతే వచ్చేసినాం. ఖమ్మంలో అయితే ఖమ్మంకు ఒక పది కిలోమీటర్ల ముందు అయితే RTO అయితే తగిలిండు. ఎట్నో అట్లా మేనేజ్ చేసేసి మనం అయితే బయటికి రావడం అయితే జరిగింది. అక్కడ నుండి కొంచెం ఇక మనకు దిష్టి అనేది ఎక్కువ ఉన్నది, అది తెలిసిందే కదా. సో దానికోసం అయితే కలబంద అయితే కడతా ఉన్నాను. కలబంద కట్టేసి మళ్ళీ బండికి పూజ చేసేసుకొని మళ్ళీ ఇక్కడ నుండి అయితే బయలుదేరుతాను. నిమ్మకాయలు పెట్టేసుకొని శూలాలకు రెండు నిమ్మకాయలు పెట్టేసుకొని మనం ఇక్కడ నుండి డైరెక్ట్ చిట్యాల, చిట్యాల దాటినాకనైతే మనకు అన్లోడింగ్ పాయింట్ అయితే ఉంది. అన్లోడింగ్ కూడా కొంచెం ఫాస్టే ఉంటుందంట అక్కడ. అండ్ బాపు అయితే పరిగి దగ్గర నీలగిరి కర్ర అంటే మన జమాయిల్ కర్ర అంటాం కదా, ఆ జమాయిల్ కర్ర లోడింగ్ అయితే పెట్టిండు బల్లార్షాకి. సో ఇంకా ఇంకా ఉన్నదంట బండ్లకు లోడింగ్. నన్ను కూడా రమ్మని అయితే అన్నాడు. మ్యాక్సిమం నేను కూడా వెళ్తే అటే వెళ్తా కావచ్చు. బాపు బాపు బండి అయితే ఆల్రెడీ లోడ్ అవుతుంది అక్కడ. నేనైతే రేపు ఈరోజు అన్లోడ్ చేసేసుకొని రేపు అయితే వెళ్తా పరిగి దగ్గరికి. కొడంగల్ రోడ్లో అంటే ఉందంట మరి లోడ్ అయితే, నిన్ననే అడిగి పెట్టాడంట. పదమూడు వందలు రాస్తున్నారని చెప్పేసి అన్నాడు బాపు. మనం కలబంద అయితే కట్టేసుకుందాం ఇక్కడ.
ఇంకొక రెండు నిమ్మకాయలు అయితే ఉన్నాయి, బండిలో వేసేసుకుందాం. మళ్ళీ బయలుదేరితే దంతాలపల్లి నుండి అన్నమాట మన రూటు. దంతాలపల్లి నుండి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మద్దిరాల, మద్దిరాల నుండి నకిరేకల్ అయితే వెళ్తుంది. దంతాలపల్లిలో ఒక వాటర్ can అయితే తీసేసుకొని బయలుదేరిపోదాం. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో ఈ విధంగా మన పూజ అయితే అయిపోయింది, ఇక బయలుదేరిపోదాం పదండి. డీజిల్ అయితే దగ్గర పడ్డది బండ్లే. డీజిల్ ఇక్కడ మా ఊర్లోనే బంక్ అయితే ఉన్నది. మా ఊరు బంక్లో ఒక ఇరవై వేలు డీజిల్ అయితే కొట్టించేసుకొని బయలుదేరిపోతాను. ఇక ఇక్కడ ఆల్రెడీ మార్క్ అయితే వచ్చింది. ఆర్ఎన్ సెట్టింగ్ మార్చిరా, ఇంకోటి పెట్టినా, ఇది బాగుంది కదా సౌండ్. మా ఊర్లో ఇక్కడనే ముందే మనకు బంక్ అయితే ఉంటుంది. ఈ బంక్లో డీజిల్ కొట్టించేసుకొని బయలుదేరిపోదాం. అండ్ అది బంక్ బయటనే గ్రీజు కొట్టేది కూడా ఉంటుంది. డీజిల్ కొట్టించుకొని గ్రీజు కొట్టించుకొని బయలుదేరిపోదాం. గీడ పెట్టి అన్లోడ్ చేస్తే ఎట్లరా నాయన? అది మా ఊరు బండే. మా ఊరిదే బంకు, మన ఖాతా కూడా ఇస్తాడు. కాకపోతే మనకు అవసరం లేదు, మళ్ళీ ఉద్దర పెడితే మళ్ళీ దాన్ని తీర్పిందాకా మళ్ళీ అదొక తలకాయ నొప్పి. ఈరోజు డీజిల్ రేటు వచ్చేసి తొంభై ఐదు రూపాయల అరవై తొమ్మిది పైసలుగానైతే ఉంది. పోతున్నావా సూపర్వైజర్?
Bye bye. అక్కడ ఉంది కూడా మాదే బండి, అంటే మా అన్నది. మా ఊర్లోనే మూడు బండ్లు ఉన్నాయి మొత్తం. ఇది వచ్చేసి మా అన్న మా అన్న బండి లేలాండ్ ట్వెల్వ్ టైరు. అన్న వాళ్ళ ఇల్లు వచ్చేసి బంకు ముందే ఉంటుంది. మా బండి వచ్చేసి ఇక మన ప్లాట్లలోనే పెడతాం ఎప్పుడైనా. ఇరవై వేల రూపాయలకు మనకు రెండు వందల తొమ్మిది లీటర్ల డీజిల్ అయితే రావడం అయితే జరిగింది. సో మనకు రెండు వందల లీటర్లు అంటే మనకు మూడు కిలోమీటర్ల మైలేజ్ లెక్కేసుకున్న ఆరు వందల కిలోమీటర్లు అయితే పోద్ది బండి. కానీ మా ఊర్లోనే పక్కన పంచర్ షాప్ అయితే ఉంటుంది, పెట్రోల్ బంక్ పక్కన. మా తమ్ముడైతే ఎప్పుడైనా మన బండి ఏ పనైనా మన తమ్ముడే చేస్తాడు. గ్రీజ్ అయితే కొట్టిస్తా ఉన్నాను. మళ్ళీ వచ్చినప్పుడు బటన్ టైర్లు ఉన్నాయి, లిఫ్ట్కి వేద్దాం, అవి తీసేద్దాం, ఎందుకంటే ముందుకు పనికొస్తాయి కదా అవి. ఇటు వచ్చినప్పుడు చేద్దాం. సో మనకి ఏ పని ఉన్నా మనం బండి లోడుకు పోయి వస్తూ ఉంటాం కదా, మనం అలసిపోయి వస్తాం కదా, డైరెక్ట్ బండి ఇక్కడ పెట్టేసి ఈ పని చేయి తమ్ముడు అని చెప్పేసి చెప్పిపోతే మనకు జాకీ పెట్టేసుకొని మొత్తం వర్క్ అంతా చేసి అట్లా ఉంచుతాడు అన్నమాట. బండి వర్క్ అయిపోగానే ఫోన్ చేస్తాడు. మనకు అంటే మన పని మొత్తం ఆయన చేసినందుకు మనం వేరే ఛార్జ్ ఉంటుంది, జాకీ ఛార్జ్ అవన్నీ ఉంటాయి. మీరు కూడా ఎప్పుడైనా ఈ రూట్లో వస్తే డే టైంలోనైతే లేస్తాడు, జాకీ గీకి పెట్టాలంటే పెడతారులే, కానీ నైట్ టైంలో వచ్చి జాకీ పెట్టాలంటే జాయింట్ బి పెట్టాడు అసలు. అది అంతే, నైట్ టైంలో లేచి పంచర్ చేసుడే ఎక్కువ, నైట్ టైంలో జాకీ గీకి అంటే మాత్రం అస్సలు అస్సలు ఒప్పుకోడు. మధిరాలలో రైట్ సైడ్ అయితే తీసుకున్నాం. రైట్ సైడ్ తీసుకుంటే మనకు స్ట్రైట్గా వెళ్తే సిమెంట్ రోడ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మరిపెడ టు నకిరేకల్ అయితే వెళ్తుంది అన్నమాట. మనకు నకిరేకల్లో మళ్ళీ సూర్యాపేట నుండి హైదరాబాద్ రోడ్డు ఉంటుంది కదా, విజయవాడ హైదరాబాద్ రోడ్డు, ఆ రోడ్డుకి అయితే ఎక్కేస్తాము. ఆ రోడ్డుకి ఎక్కేసాక మనం డైరెక్ట్ చిట్యాల దాటాక ఇంకొక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అన్నమాట మనకు అన్లోడ్ అయ్యే కంపెనీ, ప్లైవుడ్ కంపెనీ. అంటే ప్లైవుడ్ డోర్స్ అయితే తయారయ్యాయి అన్నమాట అక్కడ. ఇక్కడ ఎలాంటి వేబిజ్జి లాంటివి అయితే ఉండవు, direct fast tag toll cut అయితే బయలుదేరిపోవచ్చు. అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళిన దాకా అదొక భయమే, కొంచెం Overload ఉంది కాబట్టి ఆ భయం అనేది అట్నే ఉంటుంది. అన్లోడింగ్ పాయింట్కి ఎప్పుడైతే రీచ్ అయిపోతామో ఇక భయం అనేది మొత్తం గాలిలో కలిసిపోతుంది. అర్వపల్లి దాటేసాము. ఇక్కడనైతే పెద్ద పెద్ద గుట్టలుగా పోసి రిస్క్ అయితే, ఇక్కడ నుండి అయితే ఇసుక ఎక్కువ శాతం మనకు ట్రాన్స్పోర్ట్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇప్పుడే మూసీ నది బ్రిడ్జ్ అయితే దిగుతూ ఉన్నాము. సో ఇక్కడ బోర్డు అయితే చూసుకోవచ్చు, మనం స్ట్రైట్గా నల్గొండ వెళ్ళాలన్నా హైదరాబాద్ వెళ్ళాలన్నా సేమ్ మనం ఈ రోడ్లో వెళ్ళి ఇటు సైడ్ హైదరాబాద్ సైడ్ అయితే తిరగాలి. మనం విజయవాడ వెళ్ళాలంటే ఇక్కడ డైరెక్ట్ లెఫ్ట్ సైడ్ కటింగ్ అయితే ఉంటుంది, ఆ కటింగ్లోకి అయితే వెళ్ళాలి. రోడ్డు క్లోజ్ చేశారు, ఎలా వెళ్ళాలి?
ఇట్నే కింది దిగాలి కావచ్చు. అసలు వాస్తవానికి అయితే ఈ రోడ్లో మనం ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిపోయి అట్లా దిగితే మనకు ఆ రోడ్లోకి అయితే కలుస్తాము డైరెక్ట్. కాకపోతే ఇప్పుడు క్లోజ్ చేశారు. మరి క్లోజ్ చేస్తే అక్కడ కట్టింగ్ ఎట్లా ఎక్కడ ఇచ్చారో మరి, లేకపోతే ముందుకెళ్ళి యూటర్న్ తీసుకోవాలో ఏమో చూద్దాం అక్కడికైతే వెళ్ళేసి.
వాళ్ళు బండ్లు పెట్టకపోతే మనం లెఫ్ట్ సైడ్లో మెల్లగా వెళ్ళిపోదాం. ఈ బండ్లు పెట్టి తోవాలని ఎట్లకెళ్ళి దిగిన
అటు కట్టింగే లేకుండా వాడికి అక్కడ బండి ఆపితే ఈడ ఈ స్కార్పియోలు ఆడ రెండు లారీలు ఏమన్నా మనుషులేనా?
తెలియక
అలాకెళ్ళే డీసీఎం ఉరుకోవచ్చు.
వాళ్ళు పెట్టేది ఏదో కొంచెం ముంగడు పని పెడితే చక్కదనంగా ఉండు. కానీ అదే జాగా కదా.
ఇక్కడ పెట్టుకోవాలి వాడు. సో నకిరేకల్ ఊర్లో నుండి వచ్చే బండ్లు వచ్చేసి ఇటు మన లెఫ్ట్ సైడ్ రోడ్డు అయితే ఉంది కదా, అక్కడ నుండి అయితే వచ్చేస్తారు. మనమైతే ఇక్కడ యూటర్న్ అయితే తీసుకోవాలి. రోడ్డు దించుదాం ఇక,
ఏం కాదు.
దించటి
మంచి క్లూల్లా ప్లేస్ ప్లేస్ బాగుంది, అందుకే కట్ అయింది.
మరి బిడ్డ ఒకటే దెబ్బ కట్ అయింది, అటు వంగింది కదా మొత్తం.
మొత్తం ఆగింది.
లోడొంగ కూడా చాలు, బండి వంగితే మళ్ళీ అదే లేదులే. కానీ చాయ్ తాగుదామా తమ్ముడు?
తాదా ఏ తాదా పట్టు రెండు రోజులు మూడు రోజులు.
నకరికల్లో ఇక్కడ ఒక కాఫీ టీ హౌస్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ ఆగి ఒక టీ తాగేసి బయలుదేరాము. ఇక్కడ మాత్రం కీ చైన్స్ అయితే చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చింది అనమాట. అంటే ఇది ఒక్కటే నచ్చడం అని కాదు, ఇక్కడ ఉన్న కీ చైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. సో నేనైతే మనది టాటా బండి కాబట్టి ఒకటి టాటా అనేది కీ చైన్ అయితే తీసుకున్నా, హండ్రెడ్ రూపీస్, చాలా బాగుంది. సో తమ్ముడికైతే ఇచ్చేసిన బండి. నాకు నైట్ పెద్దగా నిద్ర లేదు, ఏముంది ఒక మూడు గంటలే పడుకున్నా. నిద్ర వచ్చినట్టు అనిపిస్తే నిద్ర వచ్చినట్టు అనిపిస్తే తమ్మునికైతే బండి ఇచ్చేసా. ఇక్కడ మనం చిట్యాల దాటాక మనకు ఒకటి హనుమాన్ టెంపుల్ అయితే వస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో. హనుమాన్ టెంపుల్ దాటాక కొంచెం ముందుకు వస్తే మనకు గుండ్రాంపల్లి అని చెప్పేసి ఒక విలేజ్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలి. లెఫ్ట్ తీసేసుకొని మనకు బ్రిడ్జి ఉంటుంది కదా కింద, అటు నుండి కూడా మళ్ళీ లెఫ్ట్ సైడ్ రోడ్డు తీసుకొని వెళ్ళిపోవాలి. మనకు కంపెనీ వచ్చేసి ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. నాకు తెలిసి కనిపిస్తుంది ఇక్కడ నుంచి.
ఇక్కడ నుండి అయితే ఏం కనిపించట్లేదు, దగ్గరికి వెళ్ళాకనే కనిపిస్తాయి కావచ్చు. సో వీడియో స్టార్టింగ్లోనైతే చెప్పాను కదా, రెండు బండ్లు ఒక దగ్గర లోడ్ అయినాయి అని చెప్పేసి. ఒక అన్న వేరే బండి, ఆ బండి ఆల్రెడీ ఇంత ముందేమో ఒక అర్ధ గంట ముందు కంపెనీ లోపలికి అయితే వెళ్ళిపోయిండు, ఫోన్ చేశాడు అన్న. సో ఇక్కడ నుండి మనం లెఫ్ట్కి అయితే తీసుకోవాలి, ఈ రోడ్లో వెళ్ళాలి. ఆ డీసీఎం వెళ్తుంది కదా, ఆ రోడ్లో మనకు కంపెనీ లోపలికి అయితే వెళ్ళిపోతాం. ఫస్ట్ గేర్ వేసుకో.
ఇష్టం ఎక్సర్సైజ్ ఎక్కువ ఇస్తాను నేను. ఇది కొంచెం క్లచ్ మూమెంట్.
ఇట్లా అయితే పెద్ద ట్రాన్స్మిషన్ కార్పొరేషన్ అయితే ఉంది Telangana కు సంబంధించింది, టీజీ ట్రాన్స్కో. మొత్తం అసలు సబ్ స్టేషన్ చాలా పెద్దది. మనం ఇంకా కాస్త ముందడికి అయితే వెళ్ళాలి మన కంపెనీకి. అయినా ఎక్కడ పొగ్గొట్టాలు అయితే అవపడతలేవు. ఇంకా ఇంకా రెండు కిలోమీటర్స్ అయితే ఉన్నాయట. మొత్తం ఒక చిన్న ఊర్లో చిన్న బండి పెట్టే సందుల్నే మనకు లో బండి అయితే వెళ్తా ఉంది. తమ్ముడైతే సప్ప సప్ప స్టీరింగ్ నలిపి పడేస్తాడు.
చూడు ముంగట.
ఇక ఆ గోడల గీడలకి ఏదో రాత్రి రాత్రి బండ్లు వస్తే సపన రాకుంటేనే పోవుడే ఇక అందరూ. స్ట్రైట్ ఇక ఇదే రోడ్డు. ఈ గిత్తత్తే మనకు టైట్ ఉన్నది రోడ్డు, ఈ రోడ్డు. కానీ రెగ్యులర్గా బండ్లు తిరుగుతూనే ఉంటాయట మళ్ళీ ఈ రోడ్ల. ఇప్పుడు నా ముందు బండి అని చెప్పాను కదా అన్న, ఆ అన్న రెగ్యులర్ ఇదే కంపెనీకి అంట లోడు చెక్కలు. సేమ్ అదే ప్లేస్లో పిఠాపురంలో చెక్కలు వేసుకొని ఇదే కంపెనీకి వచ్చి దింపేసి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి పార్సల్ వేసుకొని మళ్ళీ కాకినాడ, పెద్దాపురం అటు మొత్తం ఆ ఏరియాకి అయితే పార్సల్ సర్వీస్ అయితే వేసుకొని మొదలట. మళ్ళీ డైరెక్ట్ పిఠాపురం పోయి ఈ లోడు మనకు చెక్కలు కానీ షీట్లు కానీ లోడ్ వేసుకొని వస్తాడంట అన్న. కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం, ప్లైవుడ్ కంపెనీ. ఇక్కడ మీరు పేరు కూడా చూసుకోవచ్చు, D E C industries private limited. Company లోపలికి ఎంటర్ అయిపోయినాం. చాలా దూరం ఉంటదట లోపల కూడా పోయేది, ఎక్కడనో అటు మూలకు ఉంటదట. ఇట్లా స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తిరిగి మళ్ళీ అక్కడ ఇంకో గేట్ ఉంటదట, ఆ గేట్లో ఇంకో ఎంట్రీ అట. అంత తలకాయ నొప్పి. లోపలనే మనకు రెండు కిలోమీటర్ల దూరం ఉన్నది మనం వచ్చుడు. మెయిన్ హెడ్ ఆఫీసులు మొత్తం అందులో ఉంటాయంట. ఇది వచ్చేసి మొత్తం ఇండస్ట్రీ ఏరియా. ఇప్పుడే కాటా అయితే ఎక్కిచ్చేసినాం. మన కాటాలో కూర్చున్న మనిషి మన బండిలో లోడ్ చూసి షాక్ అవుతాడు, ఎన్ని టైర్ల బండి అని చెప్పేసి. లోడ్ జాదా హోగయా బాయ్ అంటే సరే బాయ్ బాయ్ అని చెప్పేసి కాటా స్లిప్ మన చేతిలో పెట్టి పంపించిండు. ఇక్కడనే రైట్ సైడ్ తీసుకొద్దాం.
మన బండి అన్లోడ్ చేయడానికి అయితే ఇక్కడ ప్లేస్ అయితే ఖాళీగా లేదు. అటు లోపల పెట్టాలంట, అటు లోపల పెట్టాలి కానీ అక్కడ మొత్తం వాటర్ ఉన్నాయి, దిగబడుతుంది. అసలు ఇందులోకి వెళ్ళి కట్ చేయాలంటే మన బండి అయితే కట్ కావట్లేదు పొడుగుండ బట్టి. నాకు తెలిసి ఇక మరి ఎప్పుడు అన్లోడ్ చేస్తారు ఏంది అనేది అయితే మనకైతే తెలీదు. ఇది అన్లోడ్ అయ్యాక మనం ఎక్కడ అన్లోడ్ చేయాలి ఏంటి అని చెప్పేసి సూపర్వైజర్ వచ్చి చెప్తా అని అయితే అన్నాడు. ఇప్పుడు మనం తెచ్చిన కోరు ఏదైతే ఉందో షీట్స్ అయితే ఉన్నాయి కదా, ఇట్లా ఈ విధంగా డోరు, ఇది డోర్ అన్నమాట. ఈ డోర్ అయితే తయారవుతుంది. ఈ డోర్లో మనం తెచ్చిన షీట్స్ ఉన్నాయి కదా, ఈ మధ్యలో కనిపిస్తున్నాయి కదా కలర్స్, ఇవి ఇవైతే మనం తీసుకొచ్చిన మెటీరియల్. ఈ విధంగా ఇందులో పెట్టేసి ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేసేస్తే ఇట్లా డోర్ మెటీరియల్ అయితే తయారవుతుంది. మనం ఉన్న కంపెనీలో వచ్చేసి ఒక ఇంటికి కావాల్సిన ఫర్నిచర్ సామాను మొత్తం అయితే ఈ కంపెనీలో అయితే రెడీ అయితే అవుతుందంట. సో మన బండి అన్లోడ్ వీడియో వచ్చేసి మళ్ళీ రేపటి వీడియోలో అయితే వస్తుంది. రేపటి వీడియోలో మనం బండి అన్లోడ్ చేశాక మళ్ళీ హైదరాబాద్ అయితే వెళ్తా. హైదరాబాద్లో మనకు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఆదిత్య టాటా మోటార్స్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళి మన వీల్ అలైన్మెంట్ అయితే చేసుకోవాలి. ఈ వీడియో వచ్చేసి మళ్ళీ రేపటి దాంట్లో వస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పటికే టైం ఆల్రెడీ ఫోర్ థర్టీ అయితే అవుతుంది. ఈ వీడియో ఎడిట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేయాలి కదా. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడవచ్చు. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.